వ్యయ ప్రయాసాలకి ఓర్చాల్సి ఉంటుంది. అలాంటిది ఈ భాగ్యనగరము నడిబొడ్డులో ఈ అందరినీ కూడా ఉచితంగా దీపాలు ఇచ్చి వెలిగించండి అయ్యా అని పిలిచి మరీ వెలిగించేటట్టు చేసేటటువంటి వారికి మనందరం కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాలి. పోయిన ఏడాది మనందరి ప్రియతమ ప్రధానమంత్రి గారు ఈ వేదిక పైన ఆయన దీపం వెలిగించారు. ఇవాళ మన దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి శ్రీమతి droupadi murmu గారు కొద్ది నిమిషాల్లో రాబోతున్నారు. మనందరితో కలిసి ఆవిడ కూడా దీప ప్రజ్వలన చేయబోతున్నారు. ఇలాంటి ఒక వైభవమైనటువంటి సన్నివేశాన్ని ఏర్పాటు చేసినందుకు మనం అందరం కలిసి ఒక ఉత్సవంలాగా జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ ఎంత విశేషము అంటే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యమైన కళ్యాణ మహోత్సవం ఇక జరగబోతుంది. అలాగే పూరి జగన్నాథ స్వామి వారి యొక్క దివ్యమైన ఆశీర్వాదం మీ అందరికీ లభించబోతున్నది. అంటే మన సనాతన ధర్మంలో దీపమే భగవంతుడు. ఉద్దీప్యస్వజాత వేదో అపఘ్నం నిర్వృతిం మమ పశుగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ. బ్రహ్మదేవుడు.